పరిహారార్థ బలి. దేవుని బిడ్డలారా, ఈ ఐదు బలులను రెండు భాగాలుగా విభాగించారు. ఒకటి సువాసన కలిగిన బలులు, రెండు సువాసన లేని బలులు అనే విషయాన్ని మనం చూచాం. సువాసన కలిగిన బలులలో మూడు బలులు ఉన్నాయి. ఒకటి దహన బలి, రెండు నైవేద్యము, మూడు సమాధాన బలి. ఇవి సువాసన కలిగిన బలులు అనే విషయాన్ని రాత్రి మనం జ్ఞాపకం చేసుకున్నాం. సువాసన లేని బలులు ఏమిటంటే పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి. ఇది సువాసన లేని బలులు. ఈ బలులలో దేవుడు ఐదు రకాల జీవులను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ఐదు రకాల జీవులలో మొదటి జీవి ఏది అంటే ఎద్దు, రెండవ జీవి గొర్రె, మూడవ జీవి మేక, నాలుగవ జీవి గువ్వ, ఐదవ జీవి పావురము. దేవుని బిడ్డలారా, మొదటి మూడు కూడా ధనవంతులు అర్పింపగలిగిన బలులు. పేదవారు సామాన్యులు అర్పింపగలిగిన బలి గువ్వ, పావురము. ఇవి సామాన్యులకు దేవుడు కలుగు చేసిన బలులు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని బిడ్డ, రాత్రి ఎద్దు గురించి మనం మాట్లాడుకున్నాం. దహన బలిలో అర్పించవలసిన మొదటి బలి పశువు ఏది అంటే ఎద్దు. పిల్లలు, ఎద్దును దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే ఎద్దులో యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది అనే విషయాన్ని మనం చూచాం. ఎద్దులో ఉన్న లక్షణాలన్నీ కూడా ఎవరిలో ఉన్నాయి అంటే యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నాయి అనే విషయాన్ని మనం చూచాం. దేవుని బిడ్డలారా, ఎద్దు దేనికి సాదృశ్యంగా ఉంది అంటే నమ్మకత్వానికి సాదృశ్యంగా ఉంది అనే విషయాన్ని రాత్రి మనము జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని బిడ్డలారా, ఎద్దు ఎలాగైతే నమ్మకంగా ఉందో యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి అప్పగించిన పని చేయటంలో నమ్మకస్తులుగా ఉన్నట్లుగా మనము రాత్రి ధ్యానం చేశాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకని రాత్రి మనం చదువుకున్నాము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదివితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్తున్న మాట చూడండి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము చూడండి. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నేను మహిమపరచెదను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, నేను చేయవలసిన పని, నీవు అప్పగించిన పని సంపూర్ణముగా నేను చేశాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవునికి ఎవరంటే ఇష్టము అంటే నమ్మకంగా ఉన్నవాళ్ళు దేవునికి ఇష్టం. అమ్మ, ఎవరంటే ఇష్టం అండి? నూట ఒకటవ కీర్తన ఆరో వచనంలో చూస్తే దేవుడు నమ్మకస్తులైన వారు కొరకు కనిపెడుతున్నాడట. నూట ఒకటవ కీర్తన ఆరవ చరణం, నూట ఒకటవ కీర్తన ఆరవ చరణంగా చదవండి. నా నా యందు నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారు కొరకు నేను కనిపెట్టుచున్నాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడికి కావలసింది ఎవరు చెప్పండి? నమ్మకస్తులైన వారు కావాలి. చెప్పండి, ఎవరండి నమ్మకస్తులైన కావాలి? దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అప్పగించిన పనిని నమ్మకంగా చేశారు. బైబిల్లో దేవుని కొరకు నమ్మకంగా పనిచేసిన వ్యక్తులు ఎవరో తెలుసా? ఒక ఆయన గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు, నా ఇల్లు అంతటిలో డాష్ నమ్మకస్తుడు అన్నాడు. ఎవరో? మోషే. మోషే దేవుని ఇంటిలో నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ఏమండి, దేవుడు మోషే నమ్మకత్వాన్ని చూచి మోషేకు ఏ స్థితిని దేవుడిచ్చాడు, ఏ స్థాయిలో పెట్టాడు? మోషే నమ్మకంగా ఉన్నాడు కదా, నమ్మకంగా మోషేకు దేవుడు ఏ స్థాయిలో పెట్టాడు? దేవుడు నాయకుడిగా ఉన్నాడా? రైట్, చెప్ నేను చెప్పేస్తాను చూడండి. మనుష్ మోషే నమ్మకంగా ఉన్నాడు కనుక దేవుడు మోషే నమ్మకత్వాన్ని బట్టి మోషేను తన స్థాయిలో పెట్టుకున్నాడు. ఏ స్థాయిలో? తన స్థాయి అంటే దేవుని స్థాయిలో మోషేను పెట్టాడు. అందుకనే మోషే అంటున్నాడు, మోషే నీవు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిగా ఉంటావు అన్నాడు. ఎవరి స్థానం ఇచ్చాడు దేవుడు? దేవుని స్థానమే దేవుడిచ్చాడు. ఇంకొక విషయం మీకు బాగా అర్థమవడానికి ఇంకో సందర్భానికి జ్ఞాపకం చేస్తాను. యోసేపు పోతీఫరింట్లో ఉన్నాడు కదా, ఉన్నాడా? యోసేపు ఐగుప్తులకు అమ్మబడ్డాడు. ఐగుప్తులు తీసుకెళ్ళి పోతీఫరికి అమ్మారు. పోతీఫర్ తీసుకెళ్ళి ఇంట్లో పని మనిషిగా పెట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, పోతీఫరింట్లో యోసేపు స్థానము ఏ స్థానము?
ఏ స్థానము? మోషే యోసేపుకున్న నమ్మకత్వాన్ని బట్టి పోతీఫరు యోసేపుకు ఏ స్థానం ఇచ్చాడు? తన స్థానాన్ని ఇచ్చాడు. యోసేపు ఏ స్థానంలో, పోతీఫరు ఏ స్థానంలో ఉన్నాడో యోసేపు కూడా అదే స్థానంలో ఉన్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, ఈ రోజున నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు విశ్వాసులు నమ్మకముగా లేరు. ఒక సంఘం స్థిరము లేదు, ఒక బోధ స్థిరము లేదు. అన్ని బోధలు, అన్ని మిళితమైన బోధలు విని పిచ్చోళ్ళైపోయి విశ్వాస ఘాతుకులైపోతున్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, సంఘములో నీవు నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. విశ్వాసంలో నువ్వు నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. నమ్మకమైన వ్యక్తి కొరకు దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మోషేకు దేవుని స్థానం ఇస్తే, యోసేపుకు పోతీఫరు స్థానం ఇస్తే, సంఘానికి దేవుడిచ్చిన స్థానం ఏది? హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుదాం. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనం. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనం చూడండి. నీవు యెహోవాను ఎరుగునట్లు నీకు నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము నేను చేసుకొనుచున్నాను. ఈ మాట ఎవరి కొరకు చెప్పబడింది అంటే సంఘము గురించి ప్రభు చెప్పే సమాధానం. సంఘ వధువును సంఘ వరుడు ప్రధానము చేసుకోవాలంటే సంఘం ఎలా ఉండాలట? నమ్మకముగా ఉండాలి. హల్లెలూయా. చెప్పండి, ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. ఏ సంఘము అయితే నమ్మకంగా ఉంటుందో ఆ సంఘాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తా తెలుసా? భార్య స్థానాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఏ స్థానం ఇవ్వబోతున్నాడు చెప్పండి? సంఘము నమ్మకంగా ఉంటే సంఘానికి దేవుడిచ్చిన స్థానం ఏంటో తెలుసా? భార్య స్థానం. భర్తకు భార్య స్థానం ఎక్కడ? భర్త భార్యకు ఎక్కడ స్థానం ఇస్తాడు? భర్తకు భర్త భార్యకు ఎక్కడ స్థానం ఇస్తాడు నమ్మకంగా ఉంటే? అదే అలా చూస్తున్నారు తల్లి? ఎక్కడ ఏ స్థానం ఇస్తాడు భార్య భార్యకు?
అది హృదయం ఎక్కడుంది? ఇక్కడుంది. భార్యకు భర్త ఇచ్చే స్థానం ఏది? హృదయం. భర్త దగ్గర భార్య ఎలా ఉండాలట? నమ్మకంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు సంఘములో నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు అనేక విషయాలలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో తలాంతుల గురించిన ప్రస్తావన ఆయన చెప్తూ వచ్చారు. ఈ తలాంతుల గురించిన ప్రస్తావన మనం చూస్తూ ఉంటే ఒకడికి ఐదు తలాంతులు ఇచ్చాడు, ఒకడికి రెండు తలాంతులు ఇచ్చాడు, ఒకడికి ఒక తలాంతు ఇచ్చాడు. ఈ ఐదు తలాంతులు కలిగినోడు ఐదుకి ఐదు సంపాదించుకున్నాడు, రెండు తలాంతులు కలిగినోడు రెండుకు రెండు సంపాదించుకున్నాడు, ఒక తలాంతు కలిగినోడు గొయ్యి తీసిగా పెట్టాడు. సంవత్సరం అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి వచ్చి, యజమానుడు వచ్చి ముగ్గురిని పిలిచాడు. అబ్బాయ్, నీకు ఐదు తలాంతులు ఇచ్చాను కదా, ఏం చేశావు అని అడిగాడు. ఐదు తలాంతులు తీసుకున్నాడు అన్నాడు, అయ్యా నేను ఐదు నువ్వు ఇచ్చావు, నేను ఐదు సంపాదించుకున్నాను అన్నాడు. ఓకే, బాగుంది. రెండు తలాంతులు కలిగిన వాడు పిలిచాడు. నీకు రెండు తలాంతులు ఇచ్చాను కదా, ఏం చేస్తావు అన్నాడు. నువ్వు రెండు ఇచ్చావు, నేను రెండు సంపాదించుకున్నాను అన్నాడు. ఒకటి ఇచ్చిన వాడిని పిలిచాడు, ఏం చేస్తావు అన్నాడు. ఆడు అంటాడు, నువ్వు మంచోడు కాదు, విత్తన చోట కోయేవాడు, చల్లని చోట విత్తువాడు, నువ్వు కఠినవాడు తెలిసి నేను చెప్పడు గొయ్యి తీసుకు పెట్టాను అన్నాడు. అప్పుడు దే అక్కడ యజమాని అంటాడు, మిక్కిలి చెడ్డ దాసుడా అన్నాడు. పైన ఇద్దరిని కూడా ఏమన్నాడు? బలా నమ్మకమైన దాసుడా, నువ్వు కొంచెములో నమ్మకముగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తాను. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవునికి కావలసి కావలసింది నమ్మకత్వము. అందుకనే బలి అర్పించిన బలి పశువులలో మొదటి బలి పశువు ఏదంటే ఎద్దు. ఎద్దులు ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నట్టే ఎద్దు నమ్మకంగా ఉంటుంది. అందుకనే రాత్రి మనం చెప్పుకున్నాం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత దొడ్డెను తెలుసుకును. ఈరోజు దేవుని బిడ్డలారా, ఎద్దు ఎలాగైతే ఉంటుందో, అలాగే మన జీవితంలో కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉన్నప్పుడు, నమ్మకాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నిన్ను ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే పిల్లరా, మనము అపోస్తుల కార్యములో మనము సారీ హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఒక చక్కని మాటను మనము చూడగలుగుతున్నాం. చూడండి, కావున ప్రజల పాపములకు పరిహారము కలుగు చేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. హల్లెలూయా. ఎద్దు అనబడిన యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో ఎద్దు ఎలాగైతే నమ్మకంగా ఉందో, తండ్రి అప్పగించిన పనిలో యేసుక్రీస్తు ప్రభువారు నమ్మకంగా ఉన్నాడు. యేసు ప్రభువారు నమ్మకంగా ఉన్న పని ఏంటి అంటే తన ప్రజల పాపమును పరిహరించడానికి, పరిహారము కలుగు చేయటానికి దేవుని సంబంధమైన కార్యములలో నమ్మకమైన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. యేసు ప్రభు ఎలా ఉన్నాడండి? ప్రధాన యాజకుడిగా ఉండి ఆయన తన సహోదరుల వంటి వాడు ఆయను అని మనం చూస్తున్నాము. కనుక ప్రియులారా, బలి అర్పించవలసిన జీవులలో మొదటి జీవి ఏదంటే ఎద్దు. ఎద్దుకున్న లక్షణం ఏమిటంటే నమ్మకత్వము. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా నమ్మకమైన వాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవది, ఎద్దులో ఉన్న మరొక లక్షణం ఏమిటంటే ఎద్దు ఎప్పుడూ కూడా బరువులు మోస్తుంది. ఏమొస్తుందండి? ఎద్దులు ఎప్పుడూ కూడా బరువైన కాడి మోస్తుంది, బరువులు మోసేది. చూడండి, నూట నలభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుదాం. నూట నలభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుదాం. నూట నలభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుదాం. అమ్మా, మా ఎద్దులు గొప్ప బరువులు మోయును. ఆ ఆ ఆ ఆ వారిలో శ్రమ కలిగిన వారి దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డల కీర్తనకారుడు చక్కగా వివరిస్తూ ఉన్నాడు. మా ఎద్దులు ఏం మోస్తాయట చెప్పండి? గొప్ప బరువులు మోయును. మా ఎద్దులు ఏమొస్తాయి? బరువులు మోస్తాయి. దేవుని బిడ్డరా, యేసుక్రీస్తు ప్రభువారు అనబడిన ఎద్దు ఏ బరువు మోస్తుంది చెప్పండి, పాప భారము అని బరువు మోస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరవ వచనం, ఆరవ వచనం, పదకొండవ వచనం, పన్నెండవ వచనం, ఈ మూడు వచనాలు విడివిడిగా చదువుదాం. చూడండి, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఎవరి మీద? యేసు ప్రభు వారి మీద మోపెను. ఎవరి ఏం మోపాడు? మన అందరి దోషములు. అమ్మ చెప్పండి, మన అందరి. యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. ఏమని? మనం అందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం. ఏమండి, మనం పాడ పాడతాం కదా, గొర్రెల వలె తప్పితిమి, పరుగెడితిమి మన దారి, గొర్రెల వలె తప్పితిమి, పరుగెడితిమి మన దారి, అరుదెల్చే కాపరి అయి అర్పించే ప్రాణమును, అరుదెల్చే కాపరి అయి అర్పించే మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే, నిత్య జీవముని చుటకే, సజీవ్ నిత్య జీవముని చుటకే సజీవ్. హల్లెలూయా. యెషయా ప్రవక్త అంటున్నాడు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయాము, మన దోషములు అతని మీద మోపబడిను. పదకొండవ వచనం చూడండి, అతడు తనకు కలిగిన వేదన చూచి తృప్తి నందును, నీతిమంతుడైన నా సేవకుడు, చూడండి, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. కావున గొప్పవారితో నేనెలాగు పాలు పంచిపెట్టుదును, ఘనులతో కలిసి అతడు కొమ్మసులు విభాగించుకొనును. మా ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపన చేసెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, రెండు వచనాలు చాలా అద్భుతమైన విషయాలు తెలియచేస్తాయి. దేవుని బిడ్డలారా, మనం అతడు నీతిమంతుడైన సేవకుడు, కానీ మన జనుల దోషములు ఆయన భరించాడు. జనుల దోషములు భరించాడు, అనేకుల పాపములను భరించాడు, అనేకులు తిరుగుబాటు చేసిన వారి గురించి ఆయన విజ్ఞాపన చేశాడు. ఇవి జరిగాయా? సిలువలో ఆయన బరువు మోసుకుంటూ మానవుల పాపములన్నీ కూడా ఆయన మోసాడు. హల్లెలూయా. ఆయన మోసింది ఏంటి? దోషము మోపెను, దోషము భరించెను, పాపములు భరించుచు ఆయన ప్రజల పాపములన్నిటిని కూడా పరిహరించాడు. ఏమండి, బా ఈ లోకంలో పాపపు బరువు చాలా భయంకరమైనది. ఈ పాపపు బరువును యేసుక్రీస్తు ప్రభువారు మోసుకొని పోవటానికి ఎద్దు అనే సాదృశ్యాన్ని యెషయా ప్రవక్త జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు త్వర త్వరగా. శరీరమును అనుసరింపక మనము అందరము మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని. చూడండి, పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి ఎందుకు పంపాడంటే పాప పరిహారము పరిహారము నిమిత్తము ఈ లోకానికి పంపి పాప శరీరకముతో శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు ఏం చేశాడట? శిక్ష వేశాడు. దేవాదేవుడు ఈ భూలోకానికి తన కుమారుని ఏ ఏ ఆకారంతో పంపించాడు? పాప శరీరాకారముతో. సిలువలో మేకులు కొట్టింది దేనికి అంటే పాప శరీరానికి మేకులు కొట్టబడ్డాయి, ఆయనకు కాదు. కనుక పిల్లరా, సిలువ మోస్తూ వచ్చినది ఏంటంటే సిలువ బరువు అంటే పాపదోషానికి, మానవుల పాపదోషానికి సాదృశ్యంగా ఉన్న ఆ సిలువ మోసుకుంటూ ఆ సిలువలో పాప శరీరాన్ని మేకులు కొట్టి పాపానికి, పాపములో ఉన్న మనందరికీ కూడా ఏం చేశాడట? పాపానికి శిక్ష విధించాడు యేసు ప్రభువారు. హల్లెలూయా.
చూడండి పిల్లరా, యెషయా కీర్తనగా కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుదాం. అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. ప్రభువు స్తుతి నొందునుగాక. చూడండి, అనుదినము ఆయన మా భారములను మోసెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎద్దు ఎలా అయితే భారాన్ని మోస్తుందో అనుదినము మానవుల అతిక్రమములను, మానవుల పాపములను, మానవుల దోషములను ఆయన మోయుచూ వచ్చాడు. అందుకనే దేవుని బిడ్డలారా, పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించడానికి దేవుడు నిర్ణయించిన జీవులలో మొదటి జీవి ఎద్దు. ఎద్దు ఎవరికి సాదృశ్యం అంటే యేసు ప్రభు వారికి సాదృశ్యము. ఎద్దులో ఉన్న మొదటి లక్షణం ఏమిటి? నమ్మకంగా ఉండే ఎద్దు. రెండవ లక్షణం ఏంటి తెలుసా? బరువు మోసే ఎద్దు. యేసు ప్రభు వారు ఏ బరువు మోసాడు? పాప దోషాల బరువును మోసాడు. పాప శరీరాకారానికి మరణ శిక్ష విధించాడు. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, కొరింథీ పత్రికలు అంటాడు, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు వారు పాప శరీరానికి సిలువ వేశాడు కనుక ఎప్పుడైతే యేసు ప్రభులోనికి మనం వస్తామో పాప శరీరానికి సిలువ వేయబడిన ఈ పాప శరీరానికి సిలువ వేయబడిన శిక్ష విధించాడు కనుక యేసు ప్రభులోకి వచ్చిన మనమందరం కూడా నూతన శరీరాన్ని ధరించుకుని నూతన పరచబడతాము. అక్కడ అంటాడు, ఎవడు పాతవి గతించెను, ఇదిగో సమస్తము కూడా కొత్తవి ఆయను. ఎందుకో తెలుసా? మన పాప భారాన్ని ఆయన మోసుకుంటూ వెళ్ళాడు కనుక ఈ రోజున దేవుని బిడ్డలారా, పాప పరిహారార్థానికి దేవుడు ఏర్పరిచిన జీవులలో మొదటి జీవి ఎద్దు. ఎద్దుకున్న లక్షణాలు ఎవరిలో ఉన్నాయి చెప్పండి? యేసు ప్రభులో ఉన్నాయి. ఈరోజు రాత్రి దేవుని బిడ్డలారా, మన భారమంతా కూడా యేసయ్య మోసుకుని వెళ్ళాడు. మన భారాన్ని తీసివేశాడు, మన పాపాన్ని తీసివేశాడు. కనుక యేసు ప్రభు ఎందుకు చనిపోయాడు అంటే మానవ పాపములను తీసివేయటానికి, మానవ పాప భారాన్ని మోయటానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. దేవుడి మాటలు దీవించునుగాక. రేపు మళ్ళీ అదే వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అందరూ కూడా తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, ఈరోజు జరిగిన ప్రార్థనలో నాయనా నీవిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, కూడి వచ్చిన బిడ్డలు మీరు దీవించండి. దేవా, బలులు అనే అంశం మీద మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు, నీకు వందనాలు. బలి ఎందుకు ఏర్పాటు చేశారంటే పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించాలి. ప్రాయశ్చిత్తం దేని వల్ల జరుగుతుంది అంటే రక్తం వల్లనే ప్రాయశ్చిత్తం జరుగుతుంది. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదని చెప్పారు నాయన. కాబట్టి ఈ రాత్రి సమయంలో దేవా, మరి పాప క్షమాపణ కలగటానికి నువ్వు ఎంచుకున్న జీవులలో మొదటి జీవి ఎద్దు. ఆ ఎద్దు అనబడిన యేసు ప్రభువుని నాయనా నమ్మకంగా తన తండ్రి అప్పగించిన పని చేశాడు. అలాగే మనుషు.